ఇట్లా ఈ కూటమి ప్రభుత్వం భారీగా హామీలు ఇచ్చారు. ఇరవై వేల రూపాయలు అదనంగా ఇస్తా ఉన్నారు. పదమూడు వేల ఐదు వందల కోట్లు కాక ఇంకా అదనంగా ఇరవై వేల రూపాయలు కూడా ఇస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ రోజు చూస్తే దాదాపు ఆరు నెలలు అయిపోయింది. ఈ ఆరు నెలల్లో రైతులకి ఇప్పుడు కోతల సమయం వచ్చింది. ఇంతవరకు గత ధాన్యం కొన్నటువంటి దిక్కు లేదు. గతంలో వచ్చినటువంటి పంట పండించినటువంటి ధాన్యం కొంతమంది కళ్ళాల్లో ఉంది, అలాగే కొంతమందికి ఏమో మరి ఎక్కడో పెట్టారు. ఎక్కడ అసలు ఈ రైతు కేంద్ర రైతు భరోసా కేంద్రం అనేటువంటిది కూడా లేకుండా చేసి ఈరోజు ఎంత దారుణంగా రైతుల పరిస్థితి దయనీయంగా ఈ కూటమి ప్రభుత్వం మార్చింది అంటే మద్దతు ధర లేదు. మా ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి వాటి ద్వారా అక్కడే కళ్ళం మీదే ధాన్యం అక్కడ ఉండగానే వెంటనే ప్రభుత్వమే వెళ్ళి అధికారులు వెళ్ళి అక్కడే బేరం చేసి అవి తడిసినా సరే అయినా సరే దాని ప్రకారంగా తీసుకొని వాళ్ళ రైతులకు అక్కడికక్కడే రసీదులు ఇచ్చేసి డబ్బు చెల్లించి ఎంత న్యాయం చేశారంటే, అలా అదేవిధంగా పదమూడు వేల నూట ఇరవై ఐదు రూపాయలతో మరి రైతులకి సాయం అందించి దానితో పాటు మద్దతు ధర ఎక్కడ పంట తగ్గుతుందో ధర తగ్గుతుందో అని చెప్పి మిర్చి దగ్గర నుంచి పత్తి దగ్గర నుంచి వరి అన్ని రకాలైనటువంటి పంటలకు కూడా మద్దతు ధర ప్రకటించి రైతు అనేవాడు నష్టపోకూడదని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతులకి ఎంత అండదండలుగా నిలబడ్డారంటే, అదేవిధంగా సకాలంలో సకాలంలో రైతులకి విత్తనాలు, మంచి విత్తనాలు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఎంత నకిలీ విత్తనాలు సప్లై చేస్తే పంటలు రాక పాపం మద్దతు ధర లేక ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారో ఆయన చరిత్ర చాలా ఉంది చెప్పాలి అంటే. ఎందుకంటే రైతు వ్యతిరేకని చంద్రబాబుకు మొదటి నుంచి పేరుంది. వ్యవసాయం దండగా అనేటువంటిది కూడా అతను తన సొంత బుక్కులో రాసుకున్నాడు. అది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. దాని ప్రకారమే ఆయన పరిపాలనలో కూడా ఎప్పుడూ రైతులకి ఆయన న్యాయం చేసిందే లేదు.